తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు నిర్వహించారు. గోకవరం మండలంలో అనేక గ్రామాలలో వివిధ దేవాలయాల నిర్మాణానికి, అభివృద్ధికి కంబాల శ్రీనివాసరావు విరాళాలు అందజేస్తున్నారు. కంబాల శ్రీనివాసరావు లేఅవుట్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు అఖండ శ్రీరామ సంకీర్తన మహా బైక్ ర్యాలీలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. గోకవరం నుండి పలు గ్రామాల మీదుగా తిరిగి గోకవరానికి ఈ బైక్ ర్యాలీ సాగింది. ayodhya రామమందిర నిర్మాణం ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు ఉత్తేజాన్ని ఇచ్చిందని కంబాల శ్రీనివాసరావు తెలిపారు.
నా పేరు కంబాల శ్రీనివాసరావు. ఇది ఈ ప్రాంతం ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న గోకవరం గ్రామం ఇది. ఈ గ్రామంలో నేను ఇక్కడే పుట్టాను. నేను తర్వాత ఇక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళి ఉద్యోగరీత్యాడికి వెళ్ళి అక్కడ ఉద్యోగరీత్యా ఉద్యోగం చేసిన తర్వాత వాలంటీర్ రిటైర్, మాకు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా వివాహం చేసుకుని అమెరికా వెళ్ళిపోయారు. నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని తిరిగి నా ఊరికి వచ్చి ఏదైనా చేద్దామనే నేపథ్యంలో ఈ ఊరికి చిన్న చిన్న ధర్మ కార్యక్రమాలు చేస్తుంటే చుట్టుపక్కల గ్రామాల్లో కూడా అందరికీ తెలిసింది. అందరికీ తెలిస్తే అందరూ కూడా చాలామంది ఇటు పక్కన ఊళ్ళల్లో కూడా చాలామంది వచ్చారు. వాళ్ళు కూడా అడుగుతుంటే వాళ్ళకు కూడా ఏదో చేయడం జరిగింది. ఇలాగా ప్రచారం జరిగిన తర్వాత ఈ నేపథ్యంలో నేను హిందూ మతం మీద జరుగుతున్న దాడులు ఇవన్నీ ఇంటర్నెట్లోనే మాధ్యమం ద్వారా చూస్తూ ఉన్నాను. తర్వాత ఏమైందనంటే నరేంద్ర మోడీ గారు, తర్వాత అమిత్ షా, యోగి ఆదిత్యనాథ్ హిందూ ధర్మాన్ని ఎలా రక్షిస్తున్నారు, హిందూ జనాలకి ఎటువంటి భరోసా ఇస్తున్నారో చూసిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది. మనం అందరం ప్రత్యేకించి వాళ్ళని తలుచుకునే విషయం ఏంటంటే, నేను అన్ని వీడియోల్లోనే చెప్తానే ఉన్నాను. రామభద్రాచార్యులు అని చెప్పి నరేంద్ర మోడీ గారు ప్రత్యేకించి ట్వీట్ చేస్తుంటారు. రామభద్రాచార్యులు అనే ఆ యోగి అంధుడైన, దివ్య దృష్టి గల అంధుడైన ఆయన ఇచ్చిన సాక్ష్యంతో సుప్రీంకోర్టులో మనకు రామజన్మభూమి వచ్చింది. రామజన్మభూమి వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు తరి వీళ్ళు ముగ్గురు కూడా రామాలయం కడుతున్నామని చెప్పి అనౌన్స్ చేయగానే 3,900 కోట్ల రూపాయలు ఒక్క నెలలోనే వచ్చింది. అంటే మనుషుల్లో ఉన్న రామభక్తి నిద్రాణంగా గుండెల్లో ఎలా ఉందో మనకు అర్థమైంది. ఆ డబ్బుతోటి ఏదో మామూలుగా ఆలయం కట్టకుండా 1000 సంవత్సరాల పాటు నిలిచి ఉండేలాగా అత్యంత నైపుణ్యంతో కలిగిన నూతన శైలిలో ఆలయం నిర్మించడం జరుగుతుంది. అది ఆల్రెడీ నిర్మించడం జరిగింది. అది ఎలాగంటే ఈ యొక్క సిమెంటు, ఇనుము తుప్పు పడతాయి కాబట్టి అవి జరగకుండా ఉండేలాగా నూతన శైలిలో నిర్మాణం జరిగింది. చాలా దృఢంగా కట్టారు. 1000 సంవత్సరాలు ఉండేలా దృఢంగా కట్టారు. ఎప్పుడైనా సరే ఎంత పెద్ద భూకంపం వచ్చినా 10.0 రిక్టర్ స్కేల్ మీద వచ్చిన భూకంపం వచ్చినా కానీ చెక్కు చెదరని విధంగా దాన్ని నిర్మించారు. అలాంటి ప్రసాదం మనకి ఇచ్చినప్పుడు నాకు కూడా ఏమనిపించిందంటే ఈ ప్రాంగణం ఏదైతే ఉందో నా రియల్ ఎస్టేట్ కంపెనీకి సంబంధించింది. ఇది CMD KSPV fins అనే సంస్థకు సంబంధించింది. ఈ సంస్థ ఈ దీంట్లోని ఈ ప్రాంగణంలో నేను ఒక నెల రోజుల క్రితం నుంచి నా మేనల్లుడు అయ్యప్పతోటి, నా వ్యాపార సహకారులు ఎనకోటి ద్వారా, తర్వాత తామల రాంబాబు గారు, వరసాల ప్రసాద్ గారు, తర్వాత ఈ జగన్నాథ్ శర్మ గారు, వారందరితో కలిసి ఓ ప్రణాళిక వేసుకుని చాలా వైభవంగా చేద్దామని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. కానీ ఇంత వైభవంగా జరుగుతుందని చెప్పి మేము అనుకోలేదు.
చాలా బాగా జరిగింది. ఈరోజు ఉదయం మేము మీరు ఇచ్చిన స్పందనగా 40 ఊళ్ళ నుంచి కూడా జనాలు వచ్చారు, ఇంకా ఎక్కువే వచ్చారు. వచ్చి మేము ప్రొద్దున్నే మహాగణపతి హోమం చేసుకున్నాం. ఆ తర్వాత రాముడు, లక్ష్మణుడు, సీత, భరత శత్రుఘ్నులు, ఆంజనేయ స్వామి వారిని ఆవాహన చేసుకుని అవిసు ద్వారా వాళ్ళకి నైవేద్యాలు నివేదించుకుని యాగశాల నుంచి ప్రతిమలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టాం. పెట్టి కరెక్ట్గా 12:29 అక్కడ ఎక్కడైతే ayodhyaలో దీపోత్సవం జరిగిందో దానికి అనుగుణంగానే మేము కూడా ఇక్కడ దీపోత్సవం చేసుకుని మేమందరం అఖండ రామనామస్మరణ అందరితో 6000 మందితో కూడా కలిసి చేసుకుని, 6000 మంది వచ్చారు, ఎంతమంది వచ్చారో తెలియదు, వాళ్ళందరితో కలిసి చేసుకున్నాం. మహాప్రసాదం అందరికీ, రాముడి వారి ప్రసాదం అందరికీ దొరికింది, అందరూ తిన్నారు. చాలా ఓపికగా ఆడవాళ్ళు మగవాళ్ళు కూడా ఏదో చాలాసేపు లైన్లోని క్యూలో నిలబడి వాళ్ళ వంతు వచ్చే వరకు ఉండి ఆహారం తీసుకున్నారు, ప్రసాదం తీసుకున్నారు. అదైన తర్వాత ర్యాలీ అయితే మాత్రం ఇంత అద్భుతంగా జరుగుతుందని నేను అనుకోలేదు. నేనేదో అలసిపోయేలా చెప్తున్నానేమో నాకు తెలియదు, కానీ మనసు అయితే కంప్లీట్ పరిపూర్ణమైన ఆనందంతో నిండి ఉంది. ఒక్కోసారి మన ఆనందం ఎక్కువైపోతే కూడా మనసు మోగపోతుంది. నా పరిస్థితి అలా ఉంది. నాకు ఎక్కువ ఆనందంగా ఉంది, కానీ అది ఎలా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియట్లేదు. అలాంటి పరిస్థితుల్లో నేను ఉన్నాను. ఈ విధంగా మేము ఈరోజు కార్యక్రమం పూర్తి చేసుకున్నామండి. చాలా అండి, మామూలుగా జరగలేదు. ఈ చుట్టుపక్కల ప్రజలు ఎప్పుడు కూడా అటువంటి ర్యాలీని చూసుంటారు బహుశా. ఎప్పుడో నా చిన్నప్పుడు ఏదో చూశాను, అది కూడా ఎలక్షన్ సంబంధించిన ర్యాలీ చూశాను. కానీ హిందూ ధర్మం కోసం ఇటువంటి పెద్ద ర్యాలీ జరగడం నేను ఎప్పుడు ఇక్కడ చూడలేదు. ఇప్పుడు నాకు నా మిత్రులందరూ కూడా చెప్తున్నారు, మేము అసలు ఊహించలేదండి ఇంత స్పందన వస్తుందని చెప్పి అనుకోని వాళ్ళు కూడా చెప్తున్నారు. మీరు కూడా చూశారు, మీరు మీ పాత్రికలందరూ కూడా చూశారు. చాలా ధన్యవాదాలు. మీ న్యూస్ ప్రైమ్ న్యూస్ వాళ్ళకందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much అండి.